డాడీ ఏం చేస్తుండు మమ్మీ?
ఇలా చేసేసరికి కొంచెం మందమైంది పిండి.
కొన్ని వాటర్ ఇస్తే అయిపో.
ఏం కాదు. కలపలే నేను ఇక. నీకొక్కటి ఉంచుతాన్నాగా.
అయిపోయిందా లాస్ట్ సారి ఇది? ఇగో మా ఇంట్లో అయితే మా తమ్ముడు ఎవ్వరిని ట్రై చేయనియాడు, ఫస్ట్ ఫస్ట్ వాడే నేర్చుకుంటాడు.
పోయి.
బిడ్డ కూడా పని నేర్పుకుంటుండు. మా తమ్ముడు చాలా గ్రేట్.
ఏమేం చేసినానక్క నన్ను ఇంతకాలం అంటున్నావు? జొన్న రొట్టెలు చేసిన, ఇంకేం చేసినా? అసలు రొట్టెలు చేయరాదు నాకు, జొన్న రొట్టెలు తప్పించి.
ఏదైనా నువ్వే. ఇదైతే బాబాయ్ పంపించింది కదా, ఈ రోజు అయితే ఓపెన్ చేసినాం.
ఎలకలు బాగా అయినాయి, అన్ని కొడుతున్నాయి.